గతంలో కేసీఆర్ సంవత్సరం తర్వాత మంత్రివర్గ విస్తరణ చేసిండు. ఆ రోజులలో హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు మంత్రి పదవి ఇవ్వలేదు. సో ఆ తర్వాత ఈటల రాజేందర్ ఒకానొక సందర్భంలో గులాబీ జెండాకు అందరం ఓనర్లమే అని చెప్పేసి అనడం జరిగింది. ఆ తర్వాత ఏదో పరిస్థితులు చేయిదాటేటట్టున్నాయనే ఉద్దేశంతో మంత్రివర్గ విస్తరణ చేసిండు కేసీఆర్. రాజగోపాల్ రెడ్డికో, కోమటిరెడ్డి వెంకటరెడ్డికో, ఉత్తమ్ కుమార్ రెడ్డికో ఎవరికన్నా డిప్యూటీ సీఎం ఇస్తే ఈ రెడ్డిలకు ఎవరికి ఇచ్చినా రేవంత్ రెడ్డికి ప్రమాదం అనే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం పదవి బీసీ బిడ్డకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది తప్పితే బీసీల మీద ప్రేమ కాదు. మంత్రివర్గ విస్తరణలో ఈ రాజగోపాల్ రెడ్డి ప్రియారిటీని తగ్గించేందుకు, అలాగే ఇప్పుడున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి యొక్క ప్రియారిటీ తగ్గించాలంటే తీన్మార్ మల్లన్నను లేపాలే అనే ఉద్దేశంతో ఒక బీసీ నినాదంతో తీన్మార్ మల్లన్నను యొక్క రేవంత్ రెడ్డి లేపినట్టు కూడా విశ్వసనీయ సమాచారం మిత్రులారా. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. మంత్రివర్గ విస్తరణ ఇది నిజంగా ఇప్పుడు ఒక హాట్ టాపిక్, తెలంగాణలో ఒక హాట్ టాపిక్. గతంలో కేసీఆర్ సంవత్సరం తర్వాత మంత్రివర్గ విస్తరణ చేసిండు. ఆ రోజులలో హరీష్ రావుకు, ఈటల రాజేందర్కు మంత్రి పదవి ఇవ్వలేదు. సో ఆ తర్వాత ఈటల రాజేందర్ ఒకానొక సందర్భంలో అందరం గులాబీ జెండాకు అందరం ఓనర్లమే అని చెప్పేసి అనడం జరిగింది. ఆ తర్వాత ఇది పరిస్థితులు మొత్తం తీవ్రంగా ఏదో పరిస్థితులు చేయిదాటేటట్టున్నాయనే ఉద్దేశంతో మంత్రివర్గ విస్తరణ చేసిండు అప్పుడు కేసీఆర్. సో మిత్రులారా, నేను ఒక మాట చెప్తున్నా. గతంలో బీఆర్ఎస్ ఎట్లయితే చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లా చేస్తూ ఉన్నది. వీళ్ళకు ఉండేదే 5 సంవత్సరాల పాలన. 5 సంవత్సరాల పాలనలా ఒక సంవత్సరం మీద 2 నెలలు అంటే 14 నెలలు కాలం అయిపోయింది. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు చేస్తూ ఉంటారు. మరి ఎందుకు ఇన్ని రోజులు చేయలేదు అంటే కనీసం 4 సంవత్సరాలు కూడా మంత్రి ఉండడా? ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాలు పాలించవచ్చు, మంత్రులు మాత్రం 4 సంవత్సరాలు కూడా పాలించద్దా? ఇంత దుర్మార్గం అయితే ఎక్కడ ఉండదు. తెలంగాణకు మంచి పాలన అందించాలంటే ప్రతి శాఖకు మంత్రి ఉండాల్సిందే. జిల్లాలు పెంచిర్రు, కలెక్టర్లను పెంచుతారు, మండలాలు పెంచిర్రు, ఎంఆర్ఓలను పెంచుతారు, ఎండిఓలను పెంచుతారు. మరి ఇటువంటి సందర్భంలో పాలన మంచిగా ఉండాలంటే మంత్రులు ఎందుకు లేరు ఇప్పటి వరకు? ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం లెక్కనే మంత్రివర్గ విస్తరణ లేట్ చేసింది. దీంతో అభివృద్ధి అనేది చాలా కుంటుపడ్డది. ఇందులో నో డౌట్. ఎవరు నాతో మాట్లాడినా, ఎందుకంటే ముఖ్యమైన శాఖలు మొత్తం కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇజ్జత్ పోతుంది, తెలంగాణ ప్రజలు ముఖం మీద ఉమ్మేస్తారు, తూ అని చీ అంటారు అనే ఉద్దేశంతో మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పోతూ ఉన్నారు. సో ఇక్కడ మంత్రివర్గ విస్తరణలో ముఖ్యంగా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్తా ఉన్నా మిత్రులారా. ఇక డిప్యూటీ సీఎం ఇంకొకరికి ఇవ్వాలి. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికో, కోమటిరెడ్డి వెంకటరెడ్డికో, ఉత్తమ్ కుమార్ రెడ్డికో ఎవరికన్నా డిప్యూటీ సీఎం ఇస్తే ఈ రెడ్డిలకు ఎవరికి ఇచ్చినా రేవంత్ రెడ్డికి ప్రమాదం అనే ఉద్దేశంతో డిప్యూటీ సీఎం పదవి బీసీ బిడ్డకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది తప్పితే బీసీల మీద ప్రేమ కాదు, ఆయన సీటుకి ఎసరస్తుందని. సో ముఖ్యంగా ఇప్పుడు ఇవ్వాల్సిన మంత్రులలో ఇద్దరిని బీసీ మంత్రులు చేయాలి. కానీ ఈ విధంగా డిప్యూటీ సీఎంను కనుక ఒక బీసీ బిడ్డను డిప్యూటీ సీఎం చేస్తే ఒక మంత్రి తక్కువ చేయొచ్చు అనే ఆలోచనకు రేవంత్ రెడ్డి వచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. దీంట్లో భాగంగానే ఇప్పుడున్న kondasureka, మంత్రి kondasurekhaను డిప్యూటీ సీఎం చేస్తే ఇటు బీసీ అటు మహిళలకు ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఉంటుంది అనే ఉద్దేశంతో, అలాగే ఏ రెడ్డికి ఇవ్వకుండా తన పదవికి అడ్డు వస్తారని ఏ రెడ్డికి ఇవ్వకుండా kondasurekhaకి ఇస్తే మహిళ బీసీ బిడ్డకి ఇచ్చినట్టుంటుంది. అలాగే ఇంకా రెండు మంత్రులు ఇవ్వాల్సిందిగా అందులోకి వెళ్ళి ఒకే మంత్రిని ఇస్తే సరిపోతుంది, మిగతాది ఎవరికైనా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో kondasurekhaకు డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్లయితే విశ్వసనీయ సమాచారం, నమ్మదగిన సమాచారం కొంతమంది కాంగ్రెస్ పెద్దల నుండి నాకు వచ్చిన సమాచారం మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే kondasureka Warangal తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నిలబడ్డారు. గతంలో కూడా అనేక పర్యాయములు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కావచ్చు, సో మంత్రిగా పనిచేసిండ్రు, వారికి అనుభవం ఉన్నది. అలాగే బీసీ, సో కాబట్టి ఖచ్చితంగా kondasurekhaకి ఇస్తే ఈ తలకాయ నొప్పులు అన్నీ పోతాయనే ఉద్దేశంతో kondasurekhaకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఇక రాజగోపాల్ రెడ్డి విషయానికి వస్తే రాజగోపాల్ రెడ్డి హోమ్ మినిస్టర్ అడుగుతా ఉన్నాడు. సో అటువంటి రాజగోపాల్ రెడ్డికి ఏ మినిస్టర్ పదవి రావద్దు అంటే teenmaarmallanna అనే వ్యక్తిని వదిలిపెట్టాలని చెప్పేసి teenmaarmallanna అనే వ్యక్తిని బీసీ నినాదం అనే దాంతో, అంటే మంత్రివర్గ విస్తరణలో ఈ రాజగోపాల్ రెడ్డి ప్రియారిటీని తగ్గించేందుకు, అలాగే ఇప్పుడున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి యొక్క ప్రియారిటీ తగ్గించాలంటే teenmaarmallannaను లేపాలే అనే ఉద్దేశంతో ఒక బీసీ నినాదంతో teenmaarmallannaను ఈ యొక్క రేవంత్ రెడ్డి లేపినట్టు కూడా విశ్వసనీయ సమాచారం మిత్రులారా. నాకు కొంతమంది కాంగ్రెస్ పెద్దలు కూడా నాతోని ఇదే విషయం డిస్కస్ చేసిండ్రు. సో మరి ఈ యొక్క teenmaarmallanna మాటలు దయచేసి నమ్మకండి. నేను ఒక బీసీ బిడ్డగా చెప్తా ఉన్నా, ఇది ఒక స్టంట్, రేవంత్ వదిలిన బాణం. అలాగే కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే కేసీఆర్ వదిలిన బాణం అని కూడా చెప్తా ఉన్నారు. మరి కేసీఆర్ వదిలిండా, రేవంత్ రెడ్డి వదిలిండా, అది దేవునికి ఎరక, తీన్మార్ మల్లన్నకి ఎరక. ముఖ్యంగా teenmaarmallannaనైతే ఇప్పుడు మంత్రివర్గంలో చోటు కోసం, అలాగే ఈ యొక్క కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ ప్రియారిటీ తగ్గించడం కోసం ఈ యొక్క teenmaarmallanna అనే వ్యక్తిని రేవంత్ రెడ్డి వదిలిండు. అలాగే వీళ్ళ ప్రియారిటీ కూడా తగ్గింది. ఇదంతా కూడా చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చాలామంది రహస్య సమావేశాలు ఈ మధ్యలో 2-3 సమావేశాలు నిర్వహించినట్లయితే సమాచారం ఉన్నది మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ ఒక ఓరుగల్లు బిడ్డకు డిప్యూటీ సీఎం పదవి వస్తుంది. దానికి సంబంధించి అందరం కూడా హర్షించాల్సిన అవసరం ఉన్నది. జై హింద్, జై భారత్.